మనందరి లైఫ్ లో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు అమాయకమైన ఫేస్ పెట్టుకుని పక్క బ్రాంచ్ అమ్మాయిని లవ్ చేస్తూ ఉంటాడు ఆ అమ్మాయి అలా వంద కిలోమీటర్లను తిరిగేస్తాడు పగలు రాత్రి తేడా లేకుండా చాటింగ్ చేస్తాడు గాని ఐ లవ్ యూ చెప్పమంటే మాత్రం చెప్పరా అదే మంచి టైం చూసి ఎవరా నీకు జాతకాలని చెప్తుంది మంచి రోజు మంచి టైం అంటున్నావు మంచి టైం అంటే తను మంచి మూడ్ లో ఉన్నప్పుడు అని

ఆ లాస్ట్ మెసేజ్ మాత్రం రిప్లై ఇవ్వలేదు ఇవ్వలేదా ఎవరు మా ఓడికి టెన్షన్ స్టార్ట్ అయిందా ఇంకా అతిగమించుకోవడం స్టార్ట్ చేస్తాడు అది ఎంతలా అంటే వాడు ఓవర్ యాక్టింగ్ కి ఓవర్ థింకింగ్ కి బాగా సరిపోయింది మేము ఎందుకున్నాం మేము ఎందుకున్నాం పదండ్రా హలో నేను స్వర్ణ వాళ్ళ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నానండి తెలుసు అయినా నువ్వే మొదటడు కాదు నీ నంబరు నువ్వంటే ఆ పిల్లకి ఇష్టమేరా ప్రసాద్ ఇష్టమేరా తను ప్రేమించేంత ఇష్టమా అని ఇలా ఈ రెండు మూడు గంటల్లో మా ప్రసాద్ గారి లైఫ్ లో చాలానే జరిగాయి అసలు ఏమైందో తెలియాలంటే డిసెంబర్